భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ఈ రోజు ఒక విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు రావడానికి నేను చాలా ఒక భారతీయుడిగా, భారతీయ క్రైస్తవుడిగా సంతోషిస్తున్నాను. సగటు మనిషిగా చాలా బాధపడుతున్నాను. మత ఉన్మాదంతో, మత ఛాయలు కలిగి, మత ఆలోచనలతో బ్రతుకుతున్న భారతదేశం నిజంగా ఎంత దయానే స్థితికి దిగజారిపోతుంది. ఈ యొక్క బ్రాహ్మణులు అనేవారు, ఈ పంతులు అనేవారు ఎలాంటి స్థితికి, అజ్ఞానానికి మన భారతదేశ ప్రజల్ని, ముఖ్యంగా హైందవ సోదరుల్ని దిగజారుస్తున్నారో మరి ఒక సందర్భాన్ని మీతో నేను పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. మీ అందరికీ తెలుసు, ఆవుల గురించి ఈ మధ్య చాలా రభస, గొడవ జరుగుతుంది. ఆవుని గోవంటే దేవతని, గోమాతని మాట్లాడే స్థితికి భారత ప్రజలు లేదంటే భారతీయుల్ని అలాంటి స్థితికి దిగజార్చేశారు ఈ బ్రాహ్మణులు, ఈ యొక్క పంతులు అని చెప్పక తప్పదు. ఎందుకంటే అందరినీ నేను అనట్లేదు, కానీ అందులో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మంది అలాగే ఉన్నారు. ఎక్కడో ఒకరిద్దరు నిజాన్ని చెప్పిన వారు లేకపోలేదు. కానీ భారతదేశ ప్రజల్ని ఎందుకు ఇలా మభ్య పెడుతూ మాయ చేస్తూ ఉన్నారంటే, ఈ భారతదేశానికి వలస వచ్చిన ఆర్య బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా భారతదేశాన్ని అజ్ఞానంలోనే ముంచుతూ నేటికి ఉన్నారు అన్నది వాస్తవం. తర్వాత మరి భారతదేశానికి మిషనరీస్ గా వచ్చిన క్రైస్తవ సమాజం చదువు చెప్పి జ్ఞానాన్ని నేర్పించింది. ఇప్పుడు నేర్పించిన జ్ఞానాన్ని కూడా రూపుమాపేసి ఇంకా మన భారతదేశాన్ని అజ్ఞానంలోకి తోసేయాలనుకుని వీరు ఆడుతున్న మాటలు చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. నిజంగా ఎంత మాయ చేస్తారు ఈ యొక్క బ్రాహ్మణులు లేదంటే ఈ యొక్క పంతులు అన్నది ఒక ఉదాహరణ మచ్చుతునక మీకు ఇప్పుడు నేను చూపించబోతున్నాను. నోరిప్పితే వాళ్ళు ఆడేదా అబద్ధాలే. తెల్లవారులు ఇస్తే పాస్టర్స్ మీద పడేస్తున్నటువంటి ఎవడైతే ఈ పనికి మల్లోలు ఛానల్స్ పెట్టుకొని నడుపుతున్నారు, ఈ మతోన్మాద పనికి మాలిన సన్నాసులు ఎవడైతే ఉన్నాడో వాళ్ళందరికీ అర్థం కావాలి. వాళ్ళు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంటే లోకమంతా చీకటిగా ఉందని అనుకుంటున్నారేమో. మరి వీరికి బుద్ధి చెప్పడానికి నాలాంటి క్రైస్తవులు వీరు ఆడుతున్న అబద్ధపు మాటలు, వీరు వీరు ఆడుతున్న డ్రామాల్ని వెలుగులోకి తీసుకురావడానికి ఉన్నారు సిద్ధంగా. అందులో నేనైతే ఎప్పుడూ ఉంటానని మీకు తెలుసు. ఏంటిది ఆ విషయం అంటే, ఆవు మూత్రం గురించి మీకు తెలుసు, గోమాతని. ఇప్పుడు గోమాత అనగానే మరి తల్లి అన్నప్పుడు తల్లి మూత్రాన్ని ఎవడని తాగుతాడండి? బుద్ధి ఉండాలి కదా వీళ్ళకి. అమ్మని మనం పిలుస్తాం, అమ్మని పిలిచిన వారిని మూత్రం తాగి వారి యొక్క మరి అశుద్ధాన్ని మనం ఎవరైనా తింటాం అసలు. కానీ అమ్మని గోవుని పిలిచి అమ్మ మూత్రాన్ని తాగడానికి లేదా అమ్మ అశుద్ధాన్ని తినడానికి కూడా సిద్ధపడిపోయిన దరిద్రగొట్టు పరిస్థితుల్లో మనం ఉండడం బాధాకరమైన విషయం, మన భారతీయులు ఉండడం బాధాకరమైన విషయం. ఇకపోతే ఈ పంతులు గారు, ఈ అబద్ధికుడు ఏం చెప్తున్నాడో ఒకసారి మీరు వినండి. ఎప్పటిదాకా మీరు ఆవు మూత్రం గురించి, ఆవు మూత్రాన్ని తాగేవారిని, ఆవు పేడ తినేవారిని మీరు చూశారు ఈ యొక్క సోషల్ మీడియాలో. సోషల్ మీడియాని ఈ రోజు అబద్ధాలు పుట్ట చేసి ఎవడు దీన్ని పరిశీలించరేమో అన్నంతగా అబద్ధాన్ని ఎంత కాన్ఫిడెంట్ గా మరి పంతులు గారు చెప్తున్నాడో మీరు వినాలి. ఎంత ఘోరం అంటే ఇది, ఆవు మూత్రం ఆవు పేడ తిని ఆ తాగేవారిని, ఆవు పేడ తినేవారిని మీరు చూశారు. ఇప్పుడు ఆవు మూత్రంలో ఇంకా బంగారమే ఉందని చెప్తున్న ఈయన అబద్ధాల మాటలు ఒక్కసారి వినండి అబ్బా, ఒకసారి వినండి.
ఆవు యొక్క మూత్రంలో కూడా బంగారాన్ని మనం తీసుకోవచ్చు. ఇప్పటికీ రష్యా, అమెరికా వాళ్ళు మన భారతీయ గోవుల పైన పేటెంట్ రైట్స్ తీసుకొని గోమూత్రం నుంచి మొన్న మీరు చూసుకున్నట్టయితే గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు, ఇరవై టన్నుల బంగారాన్ని సేకరించారు.
విన్నారు కదా, ఆవు మూత్రంలో ఏముందంట? బంగారం. ఇరవై టన్నులు తీశారట. ఎంతంటే ఇరవై టన్నులు బంగారం. వాహ్ వాహ్ వాహ్. అక్కడ మరి రష్యా, అమెరికా లాంటి వారు పేటెంట్ హక్కు తీసుకొని పరిశోధన చేసి ఇరవై టన్నుల బంగారం బయటికి తీశారంట. ఏంటిదండి ఈ అబద్ధాలు? మళ్ళీ ఎక్కడ సెర్చ్ చేయమంటాడు? గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, అమెరికా రష్యా వారు ఈ యొక్క ప్రయోగాలు చేసి ఇరవై టన్నులు బంగారం బయటికి తీశారని. ఇది నిజమా అబద్ధం? ఒకసారి మనం గూగుల్లోనే సెర్చ్ చేద్దాం. గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత ఏఐ ఏం చెప్పిందో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఒకసారి తెలుగులో చదువుదాం. అబ్బా, ఒకసారి చదివి వినిపించమంటారా? నా పక్కన ప్లే చేస్తూ ఉంటాను, మీరు చదవండి, మీరు కూడా చదువుకోండి, మీకు అర్థం అవుతుంది. ఇక్కడ ఏం జరిగిందంటే చదువుతున్నాను వినండి. ఇక్కడ ఏముందంటే, have American and Russian scientists discovered that there is gold in cow urine and dung అని కొడితే ఏమని వచ్చిందంటే ఇక్కడ చెప్తాను చూడండి ఎంత చక్కగా ఉందో. Reports of finding gold in cow urine and dung stem from a study by Indian scientists, not American or Russian. The study found only trace amounts of gold cells in in the urine of a specific breed of Indian cow. అబ్బా, ఇండియన్ కౌ ఒక బ్రీడ్ నుంచి ఇది మేము తీసామని ఎవరు చెప్పారంటే, బాగా వినండి, పంతులు గారు చెప్పింది ఎంత అబద్ధం అంటే, ఎవరు వీళ్ళు అంటే భారతీయ సైంటిస్టులు చెప్పారట. ఆవు యూరిన్ నుంచి మేము ఏం తీసామంటే ఈ యొక్క బంగారాన్ని వెలికి తీసామని. వీళ్ళు ఎంత పెద్ద అబద్ధికులు. ఏ అని మరొకలాగా అడిగినప్పుడు ఏం చెప్పిందో సమాధానం ఒకసారి చూడండి. అది కూడా మీకు నేను చదివి వినిపిస్తాను, ఎంత చక్కగా మీకు తెలుగులో చదివి వినిపిస్తాను. నో అని చెప్పింది కదండి, ఇప్పుడు మీకు తెలుగులో పూర్తిగా వినిపిస్తాను చూడండి. ఇక చూడండి, మీ పక్కన ప్లే చేస్తున్నాను. కాదు, రెండు వేల పదహారులో దేశీయ గిర్ ఆవు జాతి మూత్రంలో బంగారు జాడలు ఉన్నట్లు నివేదించింది అమెరికన్ శాస్త్రవేత్తలు కాదు, రష్యన్ శాస్త్రవేత్తలు కాదు, భారతీయ శాస్త్రవేత్తలు. ఆవు పేడలో బంగారం గురించి ఏ శాస్త్రవేత్తల నుండి ఇలాంటి విశ్వసనీయ పరిశోధన శోధన ఫలితాల్లో కనుగొనబడలేదు. ఏమండి, ఏ శాస్త్రవేత్త నుండి కూడా ఇలాంటి విశ్వసనీయ పరిశోధన శోధన ఫలితాల్లో కనుగొనబడలేదు, ఎవ్వరు చెప్పలేదట. మరి ఈ పంతులు ఎలా చెప్తాడు? అబద్ధం. భారతదేశాన్ని ఆర్య ఆర్య బ్రాహ్మణులుగా వలస వచ్చిన దగ్గర నుంచి అబద్ధం, దేవుళ్ళ అబద్ధం, గ్రంథాల అబద్ధం, మరి చెప్పేవి అబద్ధం, మరి మాట్లాడేది అబద్ధం, గోవు అబద్ధం, గోవు మూత్రం తాగితే శుభం వస్తుంది అబద్ధం, గోవు మో పేడ తింటే శుభం జరుగుతుంది అబద్ధం, ఆరోగ్యం వస్తుంది అబద్ధం. అలాగే ఇప్పుడు గోవు మూత్రంలో కూడా బంగారం వస్తుంది, ఇరవై టన్నులు తీశారు, రష్యా అండ్ అమెరికా పేటెంట్ కూడా పొందారని ఎంత అబద్ధం ఆడుతున్నావు అయ్యా పంతులు గారు, ఎంత దారుణం ఇది, ఆలోచించండి ప్రియమైన వారలారా. ఇదండి భారతదేశాన్ని మోసం చేస్తున్న ఈ యొక్క ఆర్య బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో నేటికి భారతదేశాన్ని ఎలాగే కదా మోసం చేస్తున్నారు. ఇంకా ముందుకెళ్తాను, కొంచెం చూద్దామండి. ఇది ఎక్కడ జరిగిందంటే భారతదేశంలో గుజరాత్లోని జునాగఢ్ వ్యవసాయ విశ్వవిద్యాలయం జేఏయులో ఈ పరిశోధన జరిగింది.
అంతే కదా. ఎక్కడ జరిగిందంటే గుజరాత్లో. ఎందుకంటే గుజరాత్లో ఎవరున్నారో మీకు తెలుసు కదా, గుజరాతీలు. మరి భారతదేశాన్ని అంతటిని కూడా ఆధిపత్యం చలాయిస్తున్నటువంటి ఆదాని, అంబానీ మొదలుకొని మన ప్రైమ్ మినిస్టర్ గారు సైతం ఉన్నవారు గుజరాత్ నుండే. మరి వీళ్ళే సమాజాన్ని మరి ఏం చేస్తున్నారంటే మన భారతదేశాన్ని పరిపాలిస్తూ భారతీయులందరినీ ఎర్రోళ్ళు చేస్తూ ఇలాంటివి ఎక్కడంటే సోషల్ మీడియాలో పెట్టి మరలా ఎక్కడ పరిశోధన చేసుకోమంటున్నారంటే గూగుల్లో సెర్చ్ చేసుకోండి అని అనడానికి సిగ్గులేదు. ఎందుకంటే మనం ఎవరు చేయమని ధైర్యం, అబద్ధాన్ని కూడా అంత ధైర్యంగా పంతులు చెప్పాడంటే ఇంతకీ మనం పరిశోధన చేయమనే కదా, అంతేనా కదా? మరి మీకు చేసి చూపించాను ఒక భారతీయ క్రైస్తవుడికి ఇది నిజం అబద్ధం చూసుకోండి ఒకసారి, మీరు కూడా సెర్చ్ చేసుకోండి. పేడలో బంగారం లేదు. అధ్యయనాలు మూత్రంపై దృష్టి సారించే ఆవు పేడలో గణనీయమైన మొత్తంలో బంగారం ఉన్నట్లు ఎటువంటి నివేదికలు లేవు. పద్ధతి శాస్త్రవేత్తలు ఫోర్ హండ్రెడ్ గిర్ర ఆవులు మూత్ర నమూనాలను నాలుగు వందల పద్ధతి శాస్త్రవేత్తలు నాలుగు వందల గిర్ర ఆవుల మూత్ర నమూనాలను విశ్లేషించడానికి gas chromatography mass spectrometry G C M S ని ఉపయోగించారు. సంభావ్య మూలం ఆవుల అంతర్గత అంతర్గతంగా లోహాలను సంశ్లేషణ చేయలేవని బలంగా ఉన్న శాస్త్రీయ అభిప్రాయం. బంగారం ఉంటే అది ఆ నిర్దిష్ట ప్రాంతంలోని నిర్దిష్ట మేత మరియు నేల నుండి స్వల్ప మొత్తంలో తీసుకునే అవకాశం ఉంది, అంతేగాని మూత్రంలోంచి వచ్చిందనంటే పెద్ద తప్పు అన్నాడు. ఔషధ సందర్భం గోమూత్రంలో బంగారం ఉనికిని మరియు దాని ఔషధ గుణాలను ప్రస్తావించే పురాతన ఆయుర్వేద గ్రంథాల నుండి ఈ పరిశోధన ప్రేరణ పొందిందని తెలుస్తుంది. మూత్రంలో సంభావ్య ఔషధ విలువలు కలిగిన దాదాపు నాలుగు వందల సమ్మేళనాలను పరిశోధకులు కనుగొన్నారని పేర్కొన్నారు. అంతేగాని ఎన్ని అబద్ధాలు. అలాగైతే జునాగఢ్ యూనివర్సిటీ ఏదైతే ఉందో ఇలా అబద్ధాలు చెప్తున్నారు. ఇదే గుజరాత్ లో ఉన్న యూనివర్సిటీ, ఇది వ్యవసాయ యూనివర్సిటీ, అగ్రికల్చరల్ యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీ నుంచి మరి వాళ్ళు చెప్పేవని అబద్ధాలు. ఆ అబద్ధాలను పట్టుకుని పంతులు గారు ఇంకా పెద్ద అబద్ధాన్ని చెప్తూ దాన్ని ఎక్కడ తిరిగేశాడంటే రష్యా నుంచి అమెరికా నుంచి వారు పరిశోధనలు చేసి ఆవు మూత్రాన్ని పేటెంట్ గా పొంది పేటెంట్లు తీసుకొని లేదంటే రెండు ఇరవై టన్నుల బంగారాన్ని బయటికి తీశారని చెప్పడం ఎంతవరకు నిజమండి ఇది? ఈ అధ్యయనం పీర్ రివ్యూడ్ జర్నల్ ప్రచురింపబడలేదు మరియు కొంతమంది శాస్త్రవేత్తలు ఈ పరిశోధన ఫలితాలు మరియు వాటి ఆర్థిక లేదా ఆచరణాత్మక విలువ గురించి సందేహాన్ని వ్యక్తం చేశారు. అర్థమైంది లేదా? ఇన్ని అబద్ధాలు ఎలాగంటే ఆడుతున్నారు వీళ్ళు. ఎందుకంటే గుజరాత్ నుంచి ఆపరేట్ చేస్తున్నారు, జనాలు గెర్రోలు చేస్తున్నారు అనమాట. ఈ పంతులు ఎంత అబద్ధం ఆడాడు. ఆవు మూత్రంలో ఎందుకు బంగారం ఉంటదయ్యా? దేవుడు పెట్టలేంది ఎక్కడి నుంచి వస్తుంది? ఆవును దేవుడిని దేవతను చేసేసి లేదా దేవుణ్ణి చేసేసి అమ్మను చేసేసి అమ్మ మూత్రం తాగి అమ్మ పేడ తింటూ అమ్మ యూరెల్లో బంగారం ఉందని అంటున్నారా మీరు? సిగ్గుండాలి కదా ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడు. అసలు ఆవును అమ్మ అనడం తప్పు, పేడ తినడం పెద్ద తప్పు, ఉచ్చ తాగడం ఇంకా పెద్ద తప్పు, మళ్ళీ ఆ ఉచ్చలో ఏముందంటే బంగారం ఉందని చెప్పడం. జనాలకి ఏం నేర్పిస్తున్నారు? పిచ్చి పిచ్చి చేస్తున్నారా? అబద్ధాలు చెప్తున్నారా? మోసం చేస్తున్నారా? మీరు ఆలోచించండి ఒకసారి. ఇలాంటి దొంగ మాట్లాడి సమాజాన్ని మోసం చేయకండి. ఈ ఆర్య బ్రాహ్మణులు నమ్మకండి, వీళ్ళందరూ దొంగలు. పాస్టర్ల మీద తెల్లవారులు ఇస్తే పడి ఏడుస్తారు కదరా సన్నాసులు. ఇప్పుడు చెప్పండి రా, ఈ మాటలు అన్నోళ్ళ మీద వీడియో వీడియోలు పెట్టండి. ఇలా అబద్ధాలు చెప్తున్నారు. గోమూత్రంలోనే ఏ ఆరోగ్యం ఉందన్నది తప్పు, గో ఆవు పేడలోనే ఆరోగ్యం ఉందన్న పెద్ద తప్పు, అది తింటే ఇది తాగితే ఆరోగ్యం వస్తుందని చెప్పడం తప్పు. అలాగే ఆవు మూత్రంలో బంగారం ఉంటుందని సైన్స్ను కూడా మోసం చేస్తూ సైన్ సైన్స్ను కూడా వెర్రోళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే ఇవన్నీ కూడా పురాతన గ్రంథాల్లో రాసి ఉన్నాయట, అవన్నీ వీళ్ళు పరిశోధనలు చేశారట, పరిశోధనలు చేసిన ఆ రిజల్ట్ వచ్చేసింది, అదంతా జరిగిపోయింది అనుకుని పంతులు గారు ఎంత పెద్ద అబద్ధాన్ని ఆడారండి. ప్రజలారా గమనించండి, ఇలాంటి ఇలాంటి బుద్ధి తక్కువ మాట్లాడుతున్న వారిని బాయ్కట్ చేయండి, సత్యమంటే ఎరగండి. అమాయక హైందూ సోదరులారా, ఇంకెంతకాలం ఇలా ఇలా అబద్ధాలు నమ్మి బ్రతుకుతారు మీరు? నిజమేంటో తెలుసుకోండి, సత్యం వైపు రండి. మేము చెప్తున్నవి నిజాలు, క్రైస్తవులుగా మేము మాట్లాడుతున్న నిజాలు. అబద్ధాలు చెబుతూ మోసం చేస్తున్న మరి వీరు మీ జీవితం మీద ప్రభావం చూపిస్తూ ఇలా మిమ్మల్ని అజ్ఞానంలో ముంచేస్తున్నారు. వీరి నుంచి విడుదల పొందమని సత్యం వైపు ఆకర్షితులు కండి, నిజమేంటో తెలుసుకోండి, యేసుక్రీస్తుని ఎరగండి, సత్యమేంటో మీకు నిజం ఏంటో మీకు కనపడుతుంది. అలాంటి అభద్రత భావంలో ఒకరోజు మేము కూడా అలాగే బ్రతికాము. నేను ఒక ఎక్స్ హిందువుని, ఇలాంటి భయంకరమైన అబద్ధికుల నుంచి నన్ను నేను మార్చుకుని సత్యం వైపు వచ్చాను, క్రీస్తునందు బ్రతుకుతున్నాను, నిజాలు మీ ముందు పెడుతున్నాను. దేవుడు మీ అందరినీ దీవించును గాక. మరొక అంశంతో మరొక విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. Thank you all. God bless you.